సిరిసిల్ల సూర్యాపేట నేషనల్ హైవే రోడ్డు తమ గ్రామాల గుండా ఏర్పాటు చేయడం ద్వారా తాము తీవ్రంగా నష్టపోతున్నామని భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. నేషనల్ హైవే నిర్మాణం కోసం ప్రభుత్వం ప్రతిపాదించిన సర్వే తప్పుల తడకగా ఉందని ఆరోపించారు. సిరిసిల్ల సూర్యాపేట నేషనల్ హైవే నిర్మాణంలో భూములు కోల్పోతున్న భూ నిర్వాసితులు సిద్దిపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రోడ్డు నిర్మాణం పనుల గురించి ఆర్డీఓతో చర్చించినా ఫలితం లేకపోవడంతో కార్యాలయం ఎదుట బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామాల మీదుగా రోడ్డు నిర్మాణం జరుగుతుందని తెలిసిన నాటి నుండి తాము నిరసన తెలుపుతూనే ఉన్నామన్నారు. ఈ విషయంపై గతంలో ఎంపీ రఘునందనరావు సమక్షంలో అధికారులతో చర్చించామని గుర్తు చేశారు. రోడ్డు నిర్మాణం తమ గ్రామాల మీదుగా జరగడం ద్వారా 18 కిలోమీటర్లు దూరం పెరుగుతుందని, దుద్దెడ టోల్గేట్ వరకు రావాల్సిన అవసరం లేకుండా వెలికట్ట గ్రామం మీదుగా రోడ్డు మళ్లిస్తే నష్టం తక్కువ ఉంటుందన్నారు. ఈ విషయంపై అధికారులు పునరాలోచించాలని విజ్ఞప్తి చేశారు. కొంతమంది స్వార్థం కోసం తమ గ్రామాల మీదుగా హైవే రోడ్డు నిర్మాణం పనులు చేపడితే వాటిని అడ్డుకొని తీరుతామని తెలిపారు.
5B అనే ఒకటి గ్రీన్ ఫీల్డ్ నుంచి ఒక కొత్త రోడ్డు జనగాం చౌరస్తా నుంచి సిరిసిల్ల వరకు గ్రీన్ ఫీల్డ్ అని ఒక ప్రపోజల్ పెట్టిరన్న. ఈ ప్రపోజలే తప్పుందని చెప్పి మేము గత 6 నుంచి 8 నెలల నుంచి చాలా వ్యతిరేకత తెలుపుతున్నాము. అధికారులకు ప్రతి డిపార్ట్మెంట్కు మేము మెమోరాండాలు ఇస్తున్నాము. ప్రతి దానికి వాళ్ళు స్పందిస్తలేరు. ఎంపీ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసులో కూడా మీటింగ్ పెట్టినాము. నేషనల్ హైవే వాళ్ళు ఏదైతే ప్రైవేట్ ఏజెన్సీ ఉందో వాళ్ళని కూడా ఎంపీ గారు పిలిపించడం జరిగింది. సర్వేలో తప్పు ఉంది. అసలు సర్వే దాదాపు ఒక 18 నుంచి 20 కిలోమీటర్లు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. జనగాం నుంచి ఇటు టోల్గేట్ దాటి రావాల్సిన అవసరం లేదు, వచ్చి సిరిసిల్లకు తీసుకుపోవాల్సిన అవసరం లేదని ఎంపీ గారు కూడా వాళ్ళ ప్రైవేట్ ఏజెన్సీలో పిలిచి ఆ రోజు ఆర్డీఓ గారు ఉన్నారు. ఈ నేషనల్ హైవే సంబంధించిన ప్రతి డిఈ గారు కానీ అన్నయ్య గారు కానీ అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్ మీటింగ్ పెట్టిర్రు. సరే ఆల్టర్నేటివ్ మేము సర్వే చేస్తామని చెప్పారు. ఎంపీ గారు కూడా ఆ రోజు ప్రశ్నించడం జరిగింది గవర్నమెంట్ను. కానీ మా రిప్రజెంటేషన్ అసలు ప్రభుత్వానికి వీళ్ళు పంపట్లేదు అనేది మా అబ్జెక్షన్. మా అబ్జెక్షన్లో ఈ రోడ్డు ప్రపోజల్ అనే తప్పులు ఉన్నాయని మేము కళాఖండిగా చెప్తున్నాం.
మొన్న జానలు వాతిపోయారు, మేము లేనేలేము. జానలు వాతిపోయినాము. జానలు వాతిపోతే ఇప్పుడు మాకు అక్కడ అవసరమే లేదు, ఆ రోడ్ అవసరమే లేదు. ఇక్కడ సిరిసిల్ల నుంచి ఇప్పుడు ఎల్కట్ట నుంచి చక్కగా పోతుంది మంచిగా. మూడు ఉన్నాయి ఆప్షన్. మూడు ఆప్షన్లల్లా అవి రెండు క్యాన్సిల్ చేసిండు. ఇళ్ళకే తీసుకుంటూ ఏం అవసరం సారు? మాకు రైతులకు, సన్నకారు రైతులకు ఇప్పుడు 15-20 ఊర్లకు అంత సన్నకారు ఎకరం, అర్ధ ఎకరం, పావు ఎకరం అంత సన్నకారు రైతులే. అనక పిల్లలు అర్ధ ఎకరం పావు ఎకరము మేము కాపాడుకున్నాం. ఇప్పుడు మొత్తం పోతుంది అంటే అర్ధ ఎకరం పోతుంది, పావు ఎకరం పోతుంది, 2 ఎకరం పోతుంది. అంత సన్నకారు రైతులే, డబ్బులు ఉన్న వాళ్ళు ఇవ్వలేరు, అంత కైకులు జీకులు చేసుకుంటలే. అసొంటోళ్ళను ఇంత రైతులను ఇంత ఖరాబు చేసుకుంటా పోతుంటే తొక్కుంటా పోతామంటారు, పోలీసు వాళ్ళని తోలుతారు, అందరిని తోలుకుంటా ఇట్లా మీరు చెప్తే పోయే మీరు అంటే ఆగేది లేదు, పోడు పోడే ఉంటుంది.
సాయి కొంచెం పైకి పైకి పైకి.
అట్లే అంటే మీరు ఏం చేసినా ఆగదు. ఈ ఆర్టీఓ అంటాడు, వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు, అందరు అంటారు సార్. ఇక ఇది దయచేసి మాత్రం ఇది ఒకటి మాత్రం మాకు ఓ డబ్బులు ఇచ్చి మంచికో డబ్బు నంబర్లకు ఇచ్చి డబ్బా మంచికో ఇసం డబ్బు ఇచ్చి ఆయనతో ఆనే తాగుతాం, సత్తం పోతాం.